వీడియోల మార్ఫింగ్ పై తెలంగాణ అసెంబ్లీలో హాట్ హాట్ చర్చ జరిగింది. అసెంబ్లీ వీడియోలు మార్ఫింగ్ చేయడంపై స్పీకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అత్యంత సీరియస్ గా ఈ విషయాన్ని పరిగణిస్తున్నట్లుగా ప్రకటించారు స్పీకర్ గడ్డం ప్రసాద్. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని సభలో వెల్లడించారు స్పీకర్. అసెంబ్లీ హాల్ ప్రాంగణంలో వీడియోగ్రఫీపై కూడా నియమ నిబంధనలు విధించారు. అసెంబ్లీ వీడియోల్ని మార్ఫింగ్ చేసిన వారిని ఉపేక్షించమని చెప్పారు స్పీకర్. పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి వారిపై తగిన చర్యలు తీసుకుంటామన్నారు స్పీకర్. అసెంబ్లీ వీడియోలను మార్ఫింగ్ చేసిన వాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని స్పీకర్ ని కోరారు మంత్రి శ్రీధర్ బాబు.
ఈరోజు శాసనసభకు సంబంధించిన లైవ్ ప్రొసీడింగ్స్ వీడియోలను మార్ఫింగ్ చేసి అనేక విధాలుగా ఉపయోగించడం జరుగుతుందని సభ దృష్టికి తీసుకురావటం జరిగింది. మా సహచర మంత్రివర్గ సోదరిమణి నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఎంత బాధాకరం అధ్యక్ష, లైవ్ ప్రొసీడింగ్స్ ద్వారా నేనేం కోరుతా ఉన్నాను, మా సోదరులు కేటీఆర్ గారు అడిగారు తప్పకుండా విచారణ జరపాలని, తప్పకుండా విచారణ జరుపుతాం. నేను గౌరవ శాసనసభాపతి గారిని మరి కేటీఆర్ గారు చెప్పారు, దీనిపైన తప్పకుండా మరి విచారణ జరపాలని, సీరియస్గా తీసుకోవాలని, మరి ఎగ్జామిన్ చేసి ఎవరైతే ఇక్కడ కానీ ఈ సభా ప్రాంగణంలో ఈ లెజిస్లేచర్ సెక్రటరియట్లో ఎవరైనా సభను అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నం చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా మీ వరకు మేము కోరుతా ఉన్నాం కదా, సభ మొత్తం కూడా కోరుతా ఉంది, వారు కోరారు, మేము కూడా కోరటం జరుగుతూ ఉంది అధ్యక్ష.
అసెంబ్లీ వీడియోలను మార్ఫింగ్ చేసినా, ట్రోలింగ్ చేసినా తీవ్రంగా పరిగణిస్తామన్నారు స్పీకర్ గడ్డం ప్రసాద్. వీడియోలను మార్ఫింగ్ చేసిన వాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని సభలోనే ప్రకటించారు.
అసెంబ్లీ ప్రాంగణంలో కానీ అసెంబ్లీ హాల్లో కానీ వీడియోస్ మార్పింగ్ చేసి ప్రసారాలు చేయడంపై చాలా సీరియస్గా ఎగ్జామిన్ చేసి తగిన నిర్ణయం కఠినంగా తీసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అయితే పార్లమెంట్లో ఎలాంటి విధానం ఉందో పరిశీలించాలన్నారు కేటీఆర్. విపక్షం గొంతు నొక్కినప్పుడే వీడియోలు, ఫోటోలు తీసే పరిస్థితి వస్తుందన్నారు. కేటీఆర్ కమెంట్స్ కి అప్పుడే అభ్యంతరం తెలిపారు స్పీకర్ గడ్డం ప్రసాద్.
మీరు అన్నారు కఠిన చర్యలు తీసుకుంటాం అసెంబ్లీ ప్రాంగణంలో ఎక్కడైనా మార్ఫింగ్ కానీ ఇంకోటి కానీ జరిగితే. మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష. కాకపోతే ఒకటి మాత్రం స్పష్టంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా, మీరు పార్లమెంట్ ప్రొసీజర్స్ చూడండి, పార్లమెంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడగండి, లేదా అక్కడ పనిచేసిన వెంకటరెడ్డి గారిని అడగండి, ప్రభాకర్ రెడ్డి గారిని అడగండి, ఇతర సభ్యుల్ని కూడా అడగండి. అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా పార్లమెంట్ సభ్యుడిగా పనిచేస్తున్నారు, వారికి కూడా తెలుసు. అక్కడ సభ్యులు వీడియోలు కూడా తీస్తున్నారు, ఫోటోలు కూడా తీస్తున్నారు లోపల నుంచి. ఎందుకంటే అక్కడ నిరసన చెప్పే హక్కు ఉన్నప్పటికీ అక్కడ ఉన్న ప్రభుత్వం, అక్కడ ఉన్న ప్రొసీజర్లో వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు. ప్రజాస్వామిక హక్కు ప్రతిపక్షాలది ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు మొత్తానికి మొత్తంగా
కేటీఆర్ గారు 1 minute, 1 minute.
One minute, one minute, one minute. మొన్న హాల్లో తీసిన వీడియో ఏదైతున్నదో మీకు మేము పంపిస్తాము. ఎంత దుర్మార్గపు చర్య, ఎంత దుశ్చర్యకు చర్య, ఈ సభ్య సమాజము తలదించుకునే విధంగా ఆ వీడియో ఉన్నది. ఆ వీడియోను పంపిస్తాం, మీరు చూసినాక మీరు మాట్లాడండి.
స్పీకర్ సార్, సభ బాగా నడవాలి అంటే ట్రెజరీ బెంచెస్కి ఓపిక ఉండాలి. ఎందుకంటే ప్రతిపక్షాల తరపున తప్పకుండా మేము మాట్లాడాలి, ప్రజల తరపున మాట్లాడతాం, కానీ ట్రెజరీ బెంచెస్కి ఓపిక ఉండాలి. ఇవాళ ఫ్రస్ట్రేషన్ ఎవరికుందో కనబడతా ఉంది మేడం. ఎందుకంటే ఇక్కడ ఏం మాట్లాడకుండా కూర్చున్న మా అక్కల మీద నోటికొచ్చినట్టు మాట్లాడింది ఎవరో చూసాము, నోటికొచ్చినట్టు నోరు పారేసుకున్నది ఎవరో చూసాము, ఆ తర్వాత కూడా మేము ఇక్కడి నుంచి పోయిన తర్వాత కూడా నోటికొచ్చినట్టు మళ్ళీ దూషించింది ఎవరో చూసాము. ముందేమో అక్కలు ముంచుతారన్నారు, ఆ తర్వాతనేమో అక్కలను మేము ముంచుతామని మాట్లాడినరు.
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి. కేటీఆర్ గారు, కేటీఆర్ గారు.
5 నిమిషాల్లో ఊసర వెళ్ళి రంగులు మార్చిన.
పార్లమెంట్లో అయినా అసెంబ్లీలో అయినా ఫోటోలు వీడియోలు తీయడం నిషిద్ధం అన్నారు మంత్రి ఉత్తమ్. జస్ట్ ఆరోపణలు వస్తే చాలు సభ్యుల్ని సెషన్ మొత్తం సస్పెండ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయంటూ గుర్తు చేశారు.
గౌరవ సభ్యులు కేటీఆర్ గారు మాట్లాడుతూ పార్లమెంట్లో సభ్యులు ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకోవడం అనుమతిస్తుండొచ్చు అనే విధంగా వారి భావన వచ్చింది. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా,
ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చినట్టు
పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. అసలు దానికి అనుమతి లేదు. అటువంటి వాళ్ళపై పార్లమెంట్లో చాలా సీరియస్గా యాక్షన్ ఉంటుంది. రాజ్యసభలో మేము అక్కడ లోక్సభలో ఉన్నప్పుడు ఒక కాంగ్రెస్ సభ్యురాలు రజనీ పాటిల్ అని ఆరోపణ, ఆమె ఫోటోలు తీసిందో లేదో కూడా తెలియదు, ఆరోపణ మీదనే ఆ మొత్తం సెషన్కి సస్పెండ్ చేయడం జరిగింది. Within the house taking photos or videos is strictly prohibited in parliament.
KTR వైఖరి చూస్తుంటే వీడియోల మార్ఫింగ్ ని సమర్థిస్తున్నట్టు ఉందని సెటైర్లు వేశారు మంత్రి శ్రీధర్ బాబు.
మార్ఫింగ్ విషయంలో సీతక్క గారికి సంబంధించి ఏ విధంగా దుర్మార్గ అసభ్య పదజాలంతో మార్ఫింగ్ చేసి మీరు దాన్ని ఖండిస్తారా లేకుంటే సమర్థిస్తారా? వారిపైన చర్య తీసుకోవద్దని చెప్తారా? చర్య తీసుకోవద్దనే వారి ఆలోచన కనబడ్డది అధ్యక్ష. డెఫినెట్లీ చెప్తా ఉన్నాను అధ్యక్ష, చర్య తీసుకోవద్దనే. ఈరోజు వారు చెప్పింది ఏంది? పార్లమెంట్లో ఈ విధంగా జరుగుతూ ఉంది, వీడియోలు తీస్తూ ఉన్నారు, ఫోటోగ్రాఫ్ తీస్తూ ఉన్నారు, ఇది సరికదా అని చెప్తా ఉన్నారు. అది కాదు మనం చెప్పాల్సింది. ఈరోజు మార్ఫింగ్ జరిగింది, నేను కాదు నిర్ణయం తీసుకునేది. మేము ఇక్కడ వచ్చాం, మేము స్పీకర్ గారిని కోరినాం చర్య తీసుకోవాలి, కఠినంగా చర్య తీసుకోవాలని స్పీకర్ గారు కోరినాం.